Hi friends, welcome to Mahika Truths. ఈ బొమ్మలు కనుక మీ ఇంట్లో ఉంటే అప్పు అవసరమే ఉండదు. ఇంటి లోపల సంపద, మనశ్శాంతి, పాజిటివ్ వైబ్రేషన్స్ కోసం ఇంట్లో మూడు రకాల వస్తువులను పెట్టుకోవాలని వాస్తు పండితులు చెప్తున్నారు. మొదటగా చేప విగ్రహం. కొంతమందికి ఆస్తి, అంతస్తు అన్నీ ఉన్నా ప్రశాంతత ఉండదు. ఇలాంటి వారు ఇత్తడి లేదా వెండి చేప విగ్రహాన్ని ఇంటి లోపల పెడితే ఆ ఇంట్లో అంతా శుభమే జరుగుతుంది. అయితే ఆ చేప విగ్రహాన్ని ఉత్తర ఈశాన్యం వైపునకు చూసేలా పెట్టుకోవాలి. అలా చేపను ఉంచుకోవడం ద్వారా ఆదాయం కూడా పెరుగుతుందని వివరిస్తున్నారు వాస్తు పండితులు. రెండవది తాబేలు. తాబేలు విగ్రహాన్ని లేదా చిన్న తాబేలు బొమ్మను ఇంటి లోపల పెట్టుకున్నట్లయితే ఆ ఇంట ఆనందం ఉంటుంది. అయితే ఇంటి లోపలకు తీసుకొచ్చే తాబేలు విగ్రహం కూడా మెటల్ అయి ఉండాలి. ఈ విగ్రహాన్ని ఇంట్లో పెడితే ఆటోమేటిక్గా కుటుంబ సభ్యులకు ప్రశాంతత అనేది చేకూరుతుంది. మూడవది ఏనుగు. ఇంటి లోపల సంపద ఎప్పటికీ ఉండాలంటే వెండి లేదా ఇత్తడి ఏనుగు విగ్రహాన్ని పెట్టాలంటున్నారు. ఈ విగ్రహాన్ని ఇంటి లోపల పెట్టుకుంటే రోజువారీ సమస్యలు కూడా ఇట్టే పరిష్కారం అవుతాయని వాస్తుశాస్త్ర నిపుణులు, పండితులు చెప్తున్నారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.